ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేను ఏ పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని గని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్న తల్లిలాగాక కటికి రాక్షసులా ప్రవర్తించానమ్మా మోసం తగ నా దగ్గర ఆబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పండిగ నుంచి ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసుకుంది అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారనమాట అంతకే జగద్రా ఇలా వచ్చింది అలాగా శాంతాదే వేరు మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకో కప్పు పెట్టండి మన శంకరం భార్య రిల్లమ్మా కూతు సరేగా నేను ఏం నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు నేరా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది ఇకనే మేము వెళ్ళమనేదాకానికి లేదు అరే నేను చెప్పేది వింద్రా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండుకోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా క్షణం అక్కడ కూర్చోవడం లేదు జంటనే పిలుపు మేము ఒకరికొకరు మిడిచిపెట్టి ఉండలేమురా వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి నేర్చుకు ఆయన గారు ఎక్కడే బీరకాయ ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసలేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి ఖాళీ ఉండవచ్చు మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండడానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదా మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండా వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇవి రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లో ఏం తెచ్చి తల కూడా చెప్పండి అది ఏమిటండి నేను ఏం కూడా ఇంకేం చేయాలండి మా ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇంట్లో మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పిలిచా శంతదేవి గారు మేము ఊడిపోయాం ఒక ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకెట్టాను కానీ మీ నోరు కట్టేలేకపోయింది ఆ పోని వాళ్ళకు ఒక కుక్కడి కాఫీ ఇప్పించండి మీరు నాకేమీ చెప్పక్కర్లేదు ప్లీజ్ పరా ఇంట్లో పరవాన్నం కంటే సొంత ఇంట్లో చద్దనేమే మీరు వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం వస్తున్నారా లేదురా కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం రెడ్డి మంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితుడు నారాయణరావు లేడు టీ పాటించాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చా అంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు కానీ పోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోరా తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అక్కర్లేదమ్మా మా తాతయ్య గారు వెంటనే రమ్మని గౌరవించారు అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరేవిగా తెప్పిద్దాం అంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాం నేను అమ్మదాతలు కాదురా ఈ మాత్రం తెలుగు ఎలాగో సద్దు వస్తావండి